హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. రాబోయే శ్రావణ మాసం కోసం అమ్మవారి అలంకరణకి వట్టివేల మాలలు, పాలరాయి పౌడర్తో తయారు చేసిన విగ్రహాలు, కొన్ని బ్రాస్ కలెక్షన్స్తో పాటు సింపుల్ అండ్ బ్యూటిఫుల్, చూడంగానే మంచిగా ప్లెజెంట్గా అనిపించేలాగా ఉల్లి డెకరేషన్ నేను ఏ విధంగా చేశాను ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి మీరైతే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి అని కోరుకుంటున్నాను. మరి ఇంకా లేట్ కాకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. నన్ను ఎక్కువగా ఫ్రీక్వెంట్గా మన సబ్స్క్రైబర్స్ అడిగే క్వశ్చన్, నేను పూజలో పెట్టి అప్పుడప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం పెట్టి పూజ చేసేదాన్ని, ఈ విగ్రహం ఎక్కడ తీసుకున్నారు అని అడిగారు. సో ఈరోజు మీ డౌట్ అయితే క్లియర్ చేస్తాను. సేమ్ నేను ఇంట్లో పెట్టి పూజ చేసే విగ్రహం లాంటిదే ఇప్పుడు ప్రజెంట్ తిరుపతి సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. చక్కగా రాబోయే శ్రావణ మాసంలో ఎవరైనా ఇలా పాలరాయి పౌడర్తో తయారు చేసిన అమ్మవారి విగ్రహం పెట్టుకుని పూజ చేయాలి అనుకున్నా, లేదంటే డెకరేషన్ పర్పస్ కోసం అలంకరణ కోసం పెట్టుకోవాలి అనుకున్నా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంతేకాదు వినాయక స్వామి వారు ఉన్నారు, సరస్వతీదేవి అమ్మవారు కూడా ఉన్నారు. రిటర్న్ గిఫ్ట్ లాగా కూడా చాలామంది ఇస్తూ ఉంటారు. షో పర్పస్ హోమ్ డెకార్ లాగా ఇంటి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు చక్కగా ఐకి క్యాచీగా కనిపించే విధంగా కూడా చాలామంది ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటారు. అలాగే బ్రాస్ కలెక్షన్స్లో చిట్టి చిట్టి క్యూట్గా యాంటిక్ ఫినిషింగ్తో ఉండే ఎలిఫెంట్స్ దియాస్, అంటే సింగిల్ పువ్వొత్తి పెట్టుకుని వెలిగించుకోవచ్చు, ఐదు ఒత్తులు అలా కూడా పెట్టుకుని దీపారాధన చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అలంకరణ కోసం అండి. అందరూ ఇవి తీసుకోవాలి అని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క లైకింగ్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వంగానే షాప్కి వచ్చే కస్టమర్స్ ఫ్లో ఎక్కువ ఉంటుంది. సో ఆ టైంలో మ్యాక్సిమం చాలామంది ఆర్డర్స్ తీసుకోరు. సో సాయి పూజ సామాగ్రి వాళ్ళు కూడా ఆ టైంలో ఆర్డర్స్ అయితే మేము తీసుకోము, ఏదైనా కూడా ముందుగానే తీసుకుంటాము అని అన్నారు. అందుకే నేను ఈ వీడియోని ఎర్లీగా పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇలాంటివి అసలు ఎక్కడ దొరుకుతాయి అనుకునే వాళ్ళకి మేబీ ఈ వీడియో హెల్ప్ అవ్వచ్చేమో. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఎర్లీగా ఆర్డర్ పెట్టుకుని చక్కగా శ్రావణ మాసంలో పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళ కోరిక కూడా తీరచ్చు.
అన్న ఉద్దేశంతోనే షేర్ చేస్తున్నాను. మెయిన్గా మన ఛానల్లో పూజకి సంబంధించినవి, పూజా సామాగ్రికి సంబంధించినవి నేను ఎక్కువ షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి ఎవ్రీ ఇయర్ మన ఛానల్లో ఇలాంటి వీడియోసే మీరు చూసుండొచ్చు. అలాగే ఈ ఇయర్ కూడా షేర్ చేస్తున్నాను. స్క్రీన్ పైన సాయి పూజ సామాగ్రి వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఉందండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి షేర్ చేయండి. అలాగే కొరియర్ ఫెసిలిటీ ఉంది, బట్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మీకు ఏదైనా నచ్చిన ప్రోడక్ట్ పంపించిన తర్వాత పేమెంట్ అయిన తర్వాత వాళ్ళు ఆ కొరియర్ డీటెయిల్స్ ప్రతిదీ మీకు వాట్సాప్ చేస్తారు. అలాగే బ్రాస్ కలెక్షన్స్లో ఇంకొకటి శంకు చక్రనామాలు. ఇది ఎవర్ గ్రీన్, ఫర్ ఎవర్ ఎప్పుడు ఈ డిజైన్, ఈ మోడల్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నా హెల్త్ గురించి మన సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. ఆల్మోస్ట్ వన్ మంత్ అయ్యింది కాబట్టి కొద్దిగా పర్లేదు. ఎక్కువసేపు కూర్చోలేను. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నా, ఇంట్లో కూర్చోవాలి అనుకున్న ఒక పిల్లో ఇచ్చారు. సో ఆ పిల్లో పైనే కూర్చుంటున్నాను. ఎంతసేపు అని మనము అలా బెడ్ పైన కూడా ఉండలేము. సో వన్స్ లేచిన తర్వాత ప్రాబ్లం లేదు, నా వర్క్ నేను అది చేయగలుగుతున్నాను. బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు కార్లో ఫ్రంట్ సీట్లో కాకుండా వెనకాల ఒక పిల్లో అరేంజ్ చేసుకుని అలా సైడ్కి పడుకునేలాగా వెళ్తున్నాను. కొన్ని అవాయిడ్ చేస్తున్నాను, మ్యాక్సిమం చాలా తగ్గించేసానండి బయటికి వెళ్ళటము. కొన్ని అవాయిడ్ చేయలేం కదా, సో వాటికి వెళ్ళేటప్పుడు ఇలా ప్రికాషన్ తీసుకుంటున్నాను. అలాగే సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర ఫ్లవర్ గార్లాండ్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, రోజ్ ఫ్లవర్స్తో చేసినవి. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ వాళ్ళకి షేర్ చేయండి. అలాగే శ్రావణ మాసంలో గడపలక్ష్మి అమ్మవారి పటం కూడా మన ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అంటే ఎవరి దగ్గరైనా ఒకవేళ లేకపోతే మీరు తెచ్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇంటి లోపల గడప పైన అంటే ఆ తల్లి మన ఇంటి లోపలికి వచ్చేలాగా అరేంజ్ చేసుకుంటే చాలా మంచిది అని అంటారు. ఇంకా శ్రావణ మాసం నుంచి అన్నీ మంచి రోజులు కాబట్టి మీరు ఏ రోజైనా చక్కగా తెచ్చుకోవచ్చు. ఇలాంటి ఫోటో ఫ్రేమ్స్ కూడా వాళ్ళ దగ్గర అయితే ఉంటాయండి. చిన్న సైజు నుంచి మీరు ఏ సైజ్ కావాలి అనుకుంటారో ఒక్కసారి వాట్సాప్లో వాళ్ళకి షేర్ చేయండి. వన్ మంత్ అసలు ఎక్కడికి కదలలేదు, ఓన్లీ హాస్పిటల్కి, ఇంటికి. ఒక్కొక్కసారి తప్పదు, ఫేస్ చేయాల్సిందే.
ఖచ్చితంగా ఆ టైంలో మనం రెస్ట్ తీసుకుంటేనే లాంగ్ రన్లో మన బాడీ అనేది యాక్టివ్గా వర్క్ చేయగలుగుతాము. ఇప్పుడు ఆ రెస్ట్ తీసుకోకపోతే ఖచ్చితంగా లాంగ్ రన్లో మళ్ళీ మనము ఏదో ఒకటి ఫేస్ చేయాలి. సో పెద్దవాళ్ళ మాటలు ఖచ్చితంగా పాటించాలి అని నేనైతే రియలైజ్ అయ్యాను. ఇంకా ఇప్పుడు ఈ వీక్ నుంచి స్లోగా చిన్న చిన్న వాటికి, ఎక్కువ ట్రావెలింగ్ టైం లేని వాటికి ట్రావెల్ చేస్తున్నాను ప్రికాషన్స్ తీసుకుంటూ. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ నాకు సిక్స్ మంత్స్ పడుతుంది అని అన్నారు. ఇంక ఇలా కాదు, నా రెగ్యులర్ రొటీన్ వర్క్స్కి నేను స్లోగా అలవాటు చేసుకుంటున్నాను. నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ మూవ్ ఆన్ అవుతున్నాను. మనం అనుకుంటాము మనకే ఇలా జరిగింది ఏంట్రా, ఒకదాని తర్వాత ఒకటి అని, కానీ మనకి తెలవనివి ఎన్నో ఉన్నాయండి. మనము చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము, కానీ అంత డీప్గా మైండ్లోకి తీసుకోము. పించి కదలలేని పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఫినాన్షియల్గా సపోర్ట్ లేకుండా. అలా తలుచుకుంటే అసలు చాలా బాధ అనిపిస్తుంది. అలా వాళ్ళతో కంపేర్ చేసుకుని మనది చాలా చిన్నది అని అనుకుని పాజిటివ్ మైండ్తో మూవ్ అవ్వాలి. వీలైతే తోచిన సహాయం చెయ్యటము, మంచి పేరు రావటము చాలా చాలా కష్టం, ఇది మనందరికీ తెలుసు. బ్యాడ్ నేమ్ ఒక్క సెకండ్స్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ సరిపోతుంది. అయినా మనము ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము, నేనైనా మీరైనా. పేరెంట్స్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, పలానా వాళ్ళ అమ్మాయి పలానా వాళ్ళ అబ్బాయి అన్న మాట లైఫ్ లాంగ్ ఒక ఎన్ ఆ హ్యాపీనెస్ అనేది ఎక్స్ప్రెస్ చెయ్యలేరు. అదే ఏంట్రా అమ్మాయి ఏంట్రా అబ్బాయి అనే మాట లైఫ్ లాంగ్ ఆ బాధ అలాగే క్యారీ అవుతుంది. ఎవరైనా మనకి కనిపించినప్పుడు ఒక స్మైల్ చేసి ఎలా ఉన్నారు, తిన్నారా, చాలు. ఇంతకన్నా మనము ఏది ఎక్స్పెక్ట్ చేయకూడదు. కానీ ఇప్పుడు ఆ స్మైలే మిస్ అవుతుంది మనందరి దగ్గర. టాపిక్ ఎక్కడికెక్కడికో వెళ్తుంది. సో వీడియోకి వస్తే అప్పుడప్పుడు నేను ఇలా ఉల్లి డెకరేషన్ చేసుకుంటూ ఉంటాను. ఇలా చేయటం వల్ల మనసుకి ఎంతో హాయిగా పాజిటివ్గా అనిపిస్తుంది. మరి ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసం కోసం అమ్మవారి అలంకరణకి కావాల్సిన వట్టివేల మాలలు, కొన్ని బ్రాస్ కలెక్షన్స్, మార్బుల్ పౌడర్తో తయారు చేసిన విగ్రహాలు ఇలా మీతో షేర్ చేసుకున్నాను. నేను ఉల్లి డెకరేషన్ ఏ విధంగా చేసుకుంటాను.
అలాగే కొన్ని నా మనసులో ఉన్న మాటలు మీతో ఎక్స్ప్రెస్ చేసుకున్నాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది రీసెంట్గా నన్ను అడిగారు, మీరు ఇలా ఉల్లి డెకరేషన్ శుక్రవారమా లేదంటే మంగళవారమా అని. నేను ఎక్కువగా మండే ఈవినింగ్ పెడుతూ ఉంటానండి. సో ట్యూస్డేకి అలాగే థర్స్డే ఈవినింగ్ చేయటం వల్ల ఫ్రైడేకి ఇలా అన్నీ రెడీగా ఉంటాయి అని ఇలా అరేంజ్ చేసుకుంటాను. రాగి చెంబు కూడా నేను సోమవారం సాయంకాలము మళ్ళీ గురువారం సాయంకాలము పెట్టుకుంటాను. మీకు ఈరోజు వీడియోలో ఏది నచ్చింది కామెంట్ ద్వారా షేర్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. Thank you.